Welcome to your channel. ప్రస్తుతం ఏపీలో జరుగుతున్నటువంటి చర్చ ఏంటంటే, ఎన్నికల రిజల్ట్లు రాకముందే చాలామంది వారు ముఖ్యమంత్రి అవుతారు, వీరు అపోజిషన్ లీడర్ అవుతారు, ఇలా చర్చలు జరుగుతూ ఉంటే కొందరైతే డిఫరెంట్గా ఏపీ హోమ్ మినిస్టర్ ఎవరు, ఆంధ్ర కాబోయే హోమ్ మినిస్టర్ ఎవరు అని చెప్పేసి తెగ చర్చించుకుంటున్నారంట, తెగ బెట్లు కూడా కడుతున్నారంట. మరి ఆంధ్ర కాబోయే హోంమంత్రి ఎవరైతే బాగుంటుంది అని ఏపీ ప్రజలు అనుకుంటున్నారు. ప్రస్తుతానికైతే ఎక్కువ మంది ఎవరికి మొగ్గు చూపుతున్నారు అన్నది చూసుకున్నట్లయితే, ఇప్పుడు ఫస్ట్ పార్టీ అధికారంలోకి రావాలి కదా, ఏ పార్టీకి వస్తుందో లేదు కదా, మరి మీరు ఎట్లా చెప్తారని మీరు నన్ను అడగవచ్చు. సో ఏంటంటే టీడీపీ పార్టీ ఒకవేళ అధికారంలోకి వస్తే ఎవరు హోంమంత్రి అవుతారు అని చెప్పేసి చర్చించుకున్నటువంటి అంశం. సో దాని ప్రకారంగా ఈరోజు మనం చర్చకు వెళ్దాం. సో చూద్దాం తర్వాత. సో మొత్తానికైతే ఎవరో ఫోన్ వస్తుందండి, చూద్దాం మరి. సో మొత్తానికైతే ఏంటంటే ఈరోజు చర్చ చూసారు కదా, టైటిల్ థంబ్నెయిల్, ఆంధ్ర కాబోయే అంటే ఆంధ్ర కొత్త హోమ్ మినిస్టర్ ఎవరు అని చెప్పేసి. ఇంకా రిజల్ట్ రాలేదు, మరి హోమ్ మినిస్టర్ ఎవరండి ఎట్లా చెప్తారని అడుగుతారేమో. అంటే టీడీపీ పార్టీ అధికారంలోకి వస్తే ఆంధ్రప్రదేశ్ కాబోయే హోంమంత్రి ఎవరు అని చెప్పి ఎవరవుతారు అని చెప్పేసి ఒక చిన్న చర్చ కార్యక్రమం ఈరోజు. సో టీడీపీ పార్టీ ఏమన్నా అధికారంలోకి వస్తే, సపోజ్ ఎన్నికల్లో ఇప్పుడు జూన్ 4వ తేదీ వచ్చే ఫలితాల్లో ఆంధ్రప్రదేశ్లో టీడీపీ పార్టీ ఏమన్నా అధికారంలోకి వస్తే హోంమంత్రిగా ఎవరు ఉంటారు, ఎవరు ఉంటే బాగుంటుంది అని చెప్పి అంచనాలు చూసుకుంటే చాలామందిగా కూడా చూస్తే పవన్ కళ్యాణ్ గారి వైపే చేయి చూపిస్తున్నారు. అంటే ఏపీ హోంమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు, అలాగే బాలకృష్ణ గారు, బాలయ్య అభిమానులు బాలకృష్ణ సైడు, పవన్ గారి అభిమానులు పవన్ కళ్యాణ్ గారి సైడు. మొత్తానికైతే ఏపీ హోమ్ మినిస్టర్ ఎవరైతే బాగుంటుంది అని అంశంపై చర్చించుకుంటున్నారు. సో పవన్ కళ్యాణ్ గారు అయితే ఎట్లుంటుంది ఆంధ్రప్రదేశ్లో అని చెప్పేసి పవన్ గారి అభిమానులు అలాగే బాలయ్య గారి అభిమానులు ఆలోచించుకుంటున్నారు. ముఖ్యంగా బాలకృష్ణ గారిని చూసుకుంటే మనం ఆయన ప్రస్తుతం హిందూపురం నుంచి 2 సార్లు ఎమ్మెల్యేగా విజయం సాధించారు. మూడవసారి ఎమ్మెల్యే కూడా ఆయన పోటీ చేస్తున్నారు. హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా విజయం ఖాయం అని చెప్పేసి వార్తలు కూడా వస్తున్నాయి. సో ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కొడుగ్గా, అంటే అన్న నందమూరి తారక రామారావు గారి కుమారుడిగా ఆయనకు అర్హత ఉంది. అలాగే 2 సార్లు శాసనసభ్యుడిగా ప్రజలచే ఎన్నుకోబడినటువంటి నాయకుడిగా కూడా ఆయనకు అధికారం ఉందని చెప్పేసి చాలామంది మాట్లాడుతున్నారు. సో లైవ్ చూస్తున్న అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సపోర్ట్ చేయడంతో ఇంకా నేను మంచి వీడియోస్ తీయడానికి నాకు అనుకూలంగా ఉంటుంది. సో లైవ్ చూస్తున్న వాళ్ళు కూడా తప్పకుండా ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోస్ మనం చూసుకున్నట్లయితే చాలా వీడియోస్ బాగున్నాయి. వీడియోస్లో కూడా షార్ట్స్ వీడియోస్లో కూడా చాలా మంచి వీడియోస్ ఉన్నాయి. అలాగే పోస్ట్ వీడియోస్లో ఉన్నాయి. అలాగే లైవ్లో కూడా మంచి విశ్లేషణ కార్యక్రమాలు ఉన్నాయి. సో లైవ్ చూస్తున్న అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక మన టాపిక్లోకి వెళ్తే దాదాపుగా ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు హోంమంత్రి కావాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, అలాగే బాలకృష్ణ గారు కావాలని బాలయ్య గారి అభిమానులు తీవ్ర చర్చలు అయితే జరుగుతున్నాయి. మొత్తానికైతే మంత్రివర్గంలో మాత్రం చోటు అన్నది కన్ఫామ్గా ఉంటుంది ఈసారి బాలకృష్ణ గారికి. ఎందుకంటే 2 టైమ్స్ ఎమ్మెల్యేగా గెలిచారు. ఇక మూడోసారి గెలిచారంటే ఖచ్చితంగా ఆయనకు మంత్రి పదవిలో భాగస్వామ్యం ఇవ్వాలన్నది టీడీపీ కార్యకర్తల అభిప్రాయం. సో అలా చూసుకుంటే ఇంకా మనం ఇక పవన్ కళ్యాణ్ గారు చూస్తే ఖచ్చితంగా ఆయన గెలిస్తే కనుక ఆంధ్ర డిప్యూటీ సీఎం అవుతారు, అందులో ఎటువంటి సందేహం ఉండదు. ఎందుకంటే టీడీపీ పార్టీకి ఆయన ఇచ్చినటువంటి సపోర్టు, ఆయన కూడా మొత్తానికి తన సీట్లు మొత్తం త్యాగం చేసి కూటమిని ఒక రేంజ్లో తీసుకెళ్లారంటే అది పవన్ కళ్యాణ్ గారే. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో గెలిస్తే ఖచ్చితంగా ఆయనకి డిప్యూటీ సీఎం అయ్యే స్థానం ఖచ్చితంగా ఉంటుంది. సో ఇంకా మంత్రివర్గంలో చూసుకుంటే కీలకమైన మంత్రి కూడా ఆయనకు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. మొత్తానికి చూసుకుంటే ఇంకా రాష్ట్రంలో ముఖ్యమంత్రి తర్వాత పవర్ఫుల్గా ఉన్నటువంటి అడ్మినిస్ట్రీలు అంటే ఖచ్చితంగా వాటిలో ఒకటి హోంమంత్రి, అలాగే ఫైనాన్స్ మినిస్టర్. ఫైనాన్స్ అంటే ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్లో ఆంధ్రప్రదేశ్కి ఒక సీనియర్ నాయకుడు కావాలి ఆర్థిక శాఖ మంత్రిగా, ఆర్థికంలో అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. ఇంకంటే టీడీపీ పార్టీ వస్తే యనమల రామకృష్ణుడు గారు ఆర్థిక మంత్రి అయిపోతారు అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా అనుకుంటారు. అందరూ అనుకునేది కూడా అదే కదా. టీడీపీ పార్టీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా యనమల రామకృష్ణుడు గారే రాష్ట్రానికి ఆర్థిక శాఖ మంత్రిగా బాధ్యతలు చేపడతారు. అంటే ఆయన ఎందుకు అంటే చాలాసార్లు ఆర్థిక మంత్రిగా ఉన్నారు. సో అంటే ఆయనకన్నా గొప్పవారు లేరా అని చెప్పేసి కాదు, సీనియర్లు లేరా అని కాదు. సో ఆయన శాఖ పైన కొంచెం పట్టుదల కలిగినటువంటి వ్యక్తి, అంటే పట్టు ఉన్నటువంటి వ్యక్తి. సో దానివల్ల టీడీపీ పార్టీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా అక్కడ ఆర్థిక మంత్రిగా యనమల రామకృష్ణుడు గారే ఉంటారు, అందులో ఎటువంటి సందేహం ఉండదు. ఇక చూసుకున్నట్లయితే ఇంకా ఆర్థిక మినిస్టర్ పోయిందంటే ఇంకా హోమ్ మినిస్టర్ చాలా కీలకంగా ప్రభుత్వంలో ఉన్నటువంటి ఏ రాష్ట్ర ప్రభుత్వంలో అయినా కేంద్ర ప్రభుత్వంలో అయినా కూడా నెంబర్ 2 సీఎం తర్వాత ప్లేస్ ఉన్నటువంటి పోస్ట్ వచ్చేసి రాష్ట్రానికి హోంమంత్రి. హోంమంత్రికి చాలా ఇక్కడ పవర్స్ ఉంటాయి కదా.
అదేవిధంగా ఏపీ హోంమంత్రిగా బాలకృష్ణ గారు ఉంటే ఎట్లుంటుంది అని చెప్పేసి కొందరు రాజకీయ విశ్లేషకులతో పాటు బాలయ్య గారి అభిమానులు కూడా కోరుకుంటున్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కూడా కోరుకుంటున్నారు. అంటే పోస్ట్ అంటే కోరుకోవడం కాదండి, అది దానికంత సూటబుల్ కావాలి కదా. సూటబుల్ అయ్యే కెపాసిటీ ఉంటుందా, దాన్ని నిర్వర్తించేటువంటి శక్తి ఉంటుందా అన్నది ఫస్ట్ ఉండాలి. ఫస్ట్ ఉంటేనే మనం దానిపైన పోటీ చేయగలరు, దానిపైన గెలవగలరు. సో కాబట్టి ఖచ్చితంగా ఆ కెపాసిటీ వరించుతుంది. సో ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ చూసుకుంటే తానేక గారు ఉన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి హోంమంత్రిగా. దానికి ముందర చూసుకుంటే సుచరిత గారు, మేకతోటి సుచరిత గారు హోంమంత్రిగా ఉన్నారు. దానికి ముందర మనకి టీడీపీ గవర్నమెంట్లో చిన్నరాజప్ప గారు 5 years హోంమంత్రిగా ఉన్నారు. ఉమ్మడి రాష్ట్రంలో చూస్తే సబితా ఇంద్రారెడ్డి గారు, సబితా ఇంద్రారెడ్డి గారిని వైఎస్ రాజశేఖర రెడ్డి గారు హోంమంత్రిగా చేయడం జరిగింది. సో భారతదేశంలోనే మొట్టమొదటి మహిళా హోంమంత్రిని ఇచ్చినటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. అంటే దీనికి ముందర కూడా మీకు ఇక్కడ ఇంకో క్వశ్చన్ పాయింట్, దీనికి ముందర కూడా ఎవరు హోంమంత్రి కాలేదండి మహిళలు. రాష్ట్రంలో హోంమంత్రి కాలేదు, సెంట్రల్లో కూడా హోంమంత్రి కాలేదు. భారతదేశంలో మొట్టమొదటిసారిగా మహిళకు హోమ్ మినిస్టర్ ఇచ్చినటువంటి గౌరవం వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి దక్కుతుంది. మన ఆంధ్రప్రదేశ్ నుంచే దేశానికి మొదటి హోంమంత్రి, మహిళా హోంమంత్రి వెళ్ళడం అనేది జరిగింది. సో ఇక అంత పవర్ఫుల్ అయినటువంటి పోస్టులు ఎవరికి ఇస్తారు ఏపీలో అంటే, ముందు నుంచి కూడా మనం చూస్తే తమిళనాడు రాష్ట్రాలు, కర్ణాటక రాష్ట్రాలు మనం చూసుకున్నట్లయితే, తమిళనాడు రాష్ట్రం చూసుకుంటే ఫస్ట్ నుంచి కూడా హోంమంత్రి సీఎం పోస్ట్లోనే ఉంటుంది. అలాగే బెంగాల్లో కూడా ముఖ్యమంత్రి స్థానం ఎప్పుడూ సీఎం దగ్గరే ఉంటుంది. మన ఏపీలో మాత్రమే ఆ శాఖ మారుస్తూ ఉంటుంది, ఆ అడ్మినిస్ట్రీ. సో ఇక ప్రస్తుతానికి మనం చూసుకున్నట్లయితే ఏపీ ఎన్నికలు జూన్ 4వ తేదీ ఫలితాలు రాబోతున్నాయి. ఆంధ్రాలో ఎన్నికలు ముగిశాయి. సో ఫలితాలు జూన్ 4వ తేదీ రాబోతున్నాయి. సో ఎవరు ఏ పార్టీ గెలుస్తుంది అన్నది స్పష్టంగా ప్రజలు కొంచెం మేర అవగాహనకు వచ్చారు. అలాగే ఎవరు ముఖ్యమంత్రి అవుతారని కూడా ప్రజలకు అనుకూలం వచ్చింది, మైండ్ థాట్, ఒక మైండ్ సెట్ వచ్చింది. సో ఇక హోంమంత్రి ఎవరవుతారు అని చెప్పేది కూడా చాలా ఆసక్తికరంగా ఉన్నటువంటి అంశం. సో నేను చాలా న్యూస్లో ఏదో చూసాను 2-3 రోజుల నుంచి, అలాగే మన వాళ్ళు కూడా చాలామంది కామెంట్స్ పెడుతున్నారు. సో దానికోసం నేను ఈరోజు చర్చ పెట్టాను. సో ఆంధ్ర హోంమంత్రిగా ఎవరు ఉంటే బాగుంటుంది అని మీరు అనుకుంటున్నారు, నాకు మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. సో అలాగే నేను ఇప్పుడు పోస్ట్ పోల్ పెడతాను, దాంట్లో మీరు ఓటేయండి. ఆంధ్ర కాబోయే హోంమంత్రి ఎవరు?
సో ఓకే అండి, లైవ్ చూస్తున్న అందరికి కూడా ఒక చిన్న రిక్వెస్ట్. పోస్ట్ పోల్ ఒకటి పెట్టాను, ఇప్పుడు లైవ్లో పోస్ట్ పోల్ పెట్టాను. ఏంటంటే ఆంధ్రప్రదేశ్కు కాబోయే హోంమంత్రి ఎవరు? ఆప్షన్ ఏ బాలకృష్ణ గారు, ఆప్షన్ బి పవన్ కళ్యాణ్ గారు. సో లైవ్ చూస్తున్న అందరూ కూడా ఓటు వేయాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. సో ఏపీ కాబోయే హోమ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారా లేక బాలకృష్ణ గారా? ఈ ఓటింగ్లో మీరు అందరూ కూడా పాల్పంచుకోవాలని చెప్పేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. సో ఇక ఎంతో హోరాహోరీగా జరిగే ఆంధ్రాలో ఎన్నికలు. సో ఆంధ్రాలో ఎన్నికలు జరిగింది మొత్తం దేశవ్యాప్తంగా గమనించారు. సో సీఎం ఎవరో తేలిపోతుంది, ఏ పార్టీ గెలుస్తుందో కూడా తేలిపోతుంది. ప్రజలు కొంతమేర అంచనాకు వచ్చారు. సో ఇక హోమ్ మినిస్టర్ ఎవరు, ఆంధ్ర కాబోయే హోమ్ మినిస్టర్ ఎవరు అని చెప్పేసి చాలామంది కూడా ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారు. సో వారందరికీ కూడా ఈ ఫస్ట్ పోల్ ద్వారా కొంచెం మనం క్లారిటీ ఇద్దాం. సో టీడీపీ ప్రభుత్వం వస్తే ఎవరు హోమ్ మినిస్టర్గా ఉంటారు? ఆంధ్రప్రదేశ్కు కాబోయే హోంమంత్రి ఎవరు? ఆప్షన్ ఏ బాలకృష్ణ గారు, ఆప్షన్ బి పవన్ కళ్యాణ్ గారు. సో లైవ్ చూస్తున్న అందరూ కూడా ఓటింగ్లో పాలు పంచుకోండి. ఖచ్చితంగా ఈ క్వశ్చన్కి ఇంపార్టెంట్ ప్రస్తుతం అయితే ఏపీ రాజకీయాల్లో. సో ఎవరు హోమ్ మినిస్టర్గా ఉంటారు అన్నది మీరు నాకు ఓటు రూపంలో తెలియజేయండి. ఓట్లో పాలు పంచుకోండి, అందరూ కూడా పాలు పంచుకోండి. సో ఓటింగ్ ఏంటంటే ఈరోజు అండి, ఆంధ్రప్రదేశ్కు కాబోయే హోమ్ మినిస్టర్ ఎవరు అని చెప్పేసి నేను పోస్ట్ పెట్టాను కదా, దానికి మీరు కామెంట్ తెలియజేయండి. అలాగే ఓటింగ్లో మీరు పాలు పంచుకోండి. సో ఓకే, లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా మంచి వీడియోస్ ఉన్నాయి, అవన్నీ కూడా మీరు చూస్తారనుకుంటున్నాను. సో నా 2 years అనుకుంటాను నా జర్నీ యూట్యూబ్లో. ఇంకా కామెంట్స్లో అడుగుతున్నారు మీకు ఇంకా మనీ రాలేదా అని. లేదు, ఇంకా రాలేదండి. మీ అందరి సపోర్ట్ వల్ల వస్తుంది తొందరలోనే. ఆ వీడియో కూడా నేను తీస్తాను ఖచ్చితంగా, నాకు వచ్చిన ఫస్ట్ శాలరీ ఏంటి అని చెప్పేసి. సో ఇన్ని రోజులు మీరు సపోర్ట్ చేశారు, thank you, thank you so much అండి మీ అందరికి కూడా. సో లైవ్ చూస్తున్న మీ అందరికి కూడా thank you so much. అలాగే కామెంట్ పెట్టిన ప్రతి ఒక్కరికి, అలాగే ఓటింగ్లో పాలు పంచుకోవాల్సిందిగా మీ అందరినీ కోరుతున్నాను. ఇప్పటికి 2 minutes ఏదో అయింది నేను ఓటింగ్ పెట్టి.
అన్నా ఎవరు కామెంట్ పెట్టారు, చదువుదామా కామెంట్ ఏంటంటే, అన్నా ఎందుకు స్పెర్స్ పెట్టారు, ఈ స్పెర్స్లో మీరు చాలా బాగున్నారు. నేను కన్ను కొంచెం ప్రాబ్లంగా ఉంటే స్పెర్స్ పెట్టానండి, దానికి కూడా వీరు ఓకే ఓకే పర్వాలేదు మీరు చెప్తున్నారు, thank you అండి, thank you. నేను ఏదో స్టైల్ కోసం స్పెర్స్ పెట్టలేదు ఈరోజు, కొంచెం కన్ను ప్రాబ్లం అండి, చూడండి మీరు. ఒక 3-4 డేస్ నుంచి కన్ను నొప్పి చాలా ఎక్కువగా ఉంది. సో దానివల్ల నేను వచ్చేసి ఈ స్పెర్స్ పెట్టుకుంటున్నాను తప్పితే నేనేమి. సరే ఓకే అండి, లైవ్ చూస్తున్న అందరికి కూడా thank you, thank you very much. So ఇక ఓటింగ్లో పాలు పంచుకునే వాళ్ళందరినీ చూద్దాం, మరి ఓటింగ్ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. 3 మినిట్స్ అండి ఓట్ పెట్టాను. 3 మినిట్స్లో పెడితే ఇక్కడ 67% బాలకృష్ణ గారని వచ్చింది. సో 33% పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్కు కాబోయే హోంమంత్రి ఎవరు అని నేను ఒక పోస్ట్ పెట్టాను. దానికి ఓటు వచ్చేసేసి 67% బాలకృష్ణ గారు, 33% పవన్ కళ్యాణ్ గారు వచ్చింది. సో ఇక ఫోల్డ్ వచ్చేసి రిజల్ట్ చెప్పాను కదా. సో ఇక లైవ్ చూస్తున్న అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీరు సపోర్ట్ చేయండి. ఇంకా మంచి వీడియోస్ తీయడానికి కూడా నాకు అనుకూలంగా ఉంటుంది. సో ఓకే అండి, ఇంకా లైవ్ చూస్తున్న అందరికి కూడా లాస్ట్ సారిగా హాయ్. ఈ కొంచెం కన్ను ప్రాబ్లం ఉంది 2-3 డేస్ నుంచి. సో దానివల్ల నేను లైవ్లోకి కూడా రాలేకపోయాను. నిన్న కూడా వచ్చాను, నిన్న కూడా స్పెర్స్ పెట్టుకున్నాను నేను. సరే ఓకేనండి, నేను మరొక వీడియోతో మీ ముందు ఉంటాను. ఇంకా చాలా టాపిక్స్ ఉన్నాయి, వాటి గురించి లైవ్ తీస్తాను. ఇక్కడ ఒకరు కామెంట్ పెట్టారు నిన్న, వారు నేను లింక్ పెట్టమని చెప్పాను, వారు పెట్టలేదు అనుకుంటాను. పల్లెటూరు కుర్రాడు ఏదో ఓల్గోస్ అని చెప్పేసి ఒక ఛానల్ పెట్టారని చెప్పాను కదా, వారు లింక్ పెట్టమని చెప్పాను, లింక్ పెట్టలేదు. కొంచెం లైవ్లో చూస్తున్నట్టుంటే కొంచెం లింక్ పెట్టండి. మీరు నాకు కామెంట్ పెట్టండి యూట్యూబ్లో, దీన్ని కామెంట్ పెట్టండి, కామెంట్లో లింక్ పెట్టండి, నేను ఖచ్చితంగా మీకు సపోర్ట్ చేస్తాను. మరి ఇక్కడ కామెంట్స్ వచ్చాయి చాలా కూడా, వాళ్ళందరికీ అందరికీ కామెంట్స్ చదువుదాం. అయితే టైం అయితే మనకు లేదు, ఇంకా చాలా మనం లైవ్లు ఉన్నాయి కాబట్టి. సో ఓకే, అందరికి కూడా thank you అండి, thank you so much comment పెట్టిన వాళ్ళందరికీ కూడా. మరొక వీడియోతో మీ ముందు ఉంటాను.